మిగులు రాష్ట్రాల్లో తెలంగాణ, రెవెన్యూ లోటులో ఆంధ్రప్రదేశ్. సో రెవెన్యూ మిగులు రాష్ట్రాల్లో తెలంగాణ, లోటు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. దేశ ఆర్థిక స్థితిగతులపై ఆడిట్ నిర్వహించిన కంట్రోల్ అండ్ డైరెక్టర్ జనరల్ ఈ మేరకు స్పష్టం చేశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే 2023 మార్చి నాటికి దేశంలో 28 రాష్ట్రాల్లో 16 రెవెన్యూ మిగులు, 12 రెవెన్యూ లోటు అయితే ఉన్నాయి. రెవెన్యూ మిగులులో మనకి చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్ ప్రథమ స్థానంలో అయితే ఉందన్నమాట. మన తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ మనకి 16 ప్లేస్లో, అంటే మొత్తంగా అందులో ఉండడంలో అయితే ఉంది. తెలంగాణ మనకి చూసుకోవచ్చు ఎంత మిగులు ఉందంటే దాదాపు 6,000 కోట్ల మిగులైతే ఉందన్నమాట తెలంగాణలోని. తెలంగాణ నెక్స్ట్ రెవెన్యూ లోటు ఉన్న రాష్ట్రాలు కూడా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ ఉన్నప్పుడు అప్పులు ఎలాగా, ఇన్ని అప్పులు ఎందుకు చేస్తున్నారు అనేది క్వశ్చన్ మార్క్ అయితే ఉందన్నమాట. ఇంత రెవెన్యూ లోటు లేకుండా మిగులు ఉన్నప్పటికీ కూడా రుణాలు ప్రతి నెల ఇన్ని వేల కోట్ల రుణాలు ఎలా తీసుకుంటున్నారని అందరికీ కూడా ఆశ్చర్యం కలిగించే విషయం అనమాట. సో ఇది మనకు తాజా సమాచారం రెవెన్యూకి సంబంధించి తెలంగాణలోని. ఇది ఒక అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.